Dathatreyaswamy temple, Ganugapuram.
ఓం dathatreyaswamy నమః. ganugapuram చాలా ఎమోషనల్. ఎందుకంటే ఈ ganugapuram క్షేత్రానికి నేను 2014లో మా పాప 11 months baby అప్పుడు వెళ్ళాను. ఆ ఇయరే నేను దత్తాత్రేయ చరిత్ర పారాయణం చేయటం కూడా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ నేను గానుగాపుర క్షేత్రానికి అయితే వెళ్ళలేదు. ఒక 2-3 సంవత్సరాల నుంచి ganugapuram వెళ్ళాలని ఎంత ప్రయత్నం చేశానో. క్షేత్రానికైతే వెళ్ళి రావచ్చు, ఉదయం వెళ్ళి సాయంత్రానికి. కాకపోతే పారాయణ చేసి ganugapuram వెళ్ళాలని అనుకున్నా. అది కూడా గురువారం నాడు స్వామివారిని దర్శనం చేసుకోవాలని అనుకున్నా. సరే అని చెప్పి ఒక 2-3 మంత్స్ బ్యాక్ నేను పారాయణ చేయాలని స్టార్ట్ చేశానన్నమాట. అనుకోకుండా పారాయణ మధ్యలోనే ఆగిపోయింది యాక్సిడెంటల్గా. సో మళ్ళీ తర్వాత రెండోసారి పారాయణ చేశా. స్వామి దత్తాత్రేయ, నాకు ఈ పారాయణ పుస్తకం పట్టుకొని ఒక 3 రోజుల్లో నేను ఈ పారాయణ చేయగలగాలి అని దండం పెట్టుకున్నా. అనుకున్నట్టు 3 రోజుల్లో పారాయణ చేశా. మళ్ళీ తర్వాత ఇది పారాయణ నేను వారం రోజులు పారాయణ చేయాలి అని అనుకున్నా. అనుకొని రెండోసారి చేయలేకపోయాను. మధ్యలో 3 రోజులు మాత్రమే పారాయణ, 3 రోజుల్లో మళ్ళీ కంప్లీట్ చేశాను సెకండ్ టైం. థర్డ్ టైం మాత్రం అనుకోకుండా చక్కగా పారాయణ చేయాలి ఈ వారం రోజులది అని చెప్పి వారం రోజుల పారాయణ చేశాను అనమాట. మళ్ళీ గురువారం దర్శనానికి వెళ్ళాలి అని. సరే ఇదంతా కాదు, ముందు అయితే పారాయణ అయితే కంప్లీట్ చేశా. బుధవారం నాడు మాకు దగ్గరలో ఉన్న దత్తాత్రేయ క్షేత్రం గణపతి సచ్చిదానంద స్వామి వారి క్షేత్రం ఉంది. ఆ క్షేత్రానికి వెళ్ళి స్వామివారికి భిక్ష ఇచ్చుకొని దండం పెట్టుకొని, నాయన ఇన్ని ట్రిప్పులుగా నేనైతే పారాయణ చేయాలని అనుకుంటున్నాను, మొత్తానికైతే నీ పుస్తకం పట్టుకొని పారాయణ చేసి నీ క్షేత్రానికి వచ్చి దత్తభిక్ష ఇచ్చుకొని ఈ చేసిన ఇవంతా ట్రావెలింగ్ కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇక ganugapuram అంటావా, దత్త దర్శనం అవ్వాలి, నీ దర్శనం అవ్వాలి అనుకుంటే అవుతుంది, ఇక అది నువ్వే నడిపించాలి, రేపటి సంగతి గురించి నాకైతే తెలియదు అని దండం పెట్టుకొని ఇంటికి వచ్చేసాను అనమాట. ఇక ఆ తర్వాత రోజు thanks giving day వల్ల గురువు శుక్రు శని ఆదివారాలు సెలవు వచ్చినాయి అనమాట. సో వరుసగా గురువారం ప్రయాణం అవుదాము అని అనుకున్నాము. సరే ప్రయాణం అయ్యి వెళ్ళే వరకు కూడా నమ్మకం లేదు. ఎందుకంటే ఎన్నో సార్లు పారాయణ చేద్దామని చెప్పి తీసి పారాయణ చేయలేకపోవడం ఇవన్నీ జరిగేసరికి ఫస్ట్ కావాల్సింది ఏంటంటే మనం దత్తుడి మీద నమ్మకం, భక్తి, సంకల్ప బలం. ఫస్ట్ సంకల్ప బలం కావాలి, నేను గట్టిగా చేయాలి అని కూర్చోవాలి. తర్వాత ఆయన మీద నమ్మకం, ఏదైనా సరే నువ్వు చేయిస్తావు, చేయించగలవు, అది నీకే అవుతుంది అని చెప్పి మనం గట్టిగా పట్టుకోవాలి స్వామివారిని పాదాలు. ఆ తర్వాత నమ్మకం, ఫస్ట్ నమ్మకము, సంకల్పము, భక్తి, ఈ మూడు ఒక ఆర్డర్లో అనేది రావాలి. ఇది చేసిన తర్వాత గట్టిగా అనిపించింది నాకు, దత్తాత్రేయుడు సామాన్యంగా దొరకడు. ఆయన క్షేత్రానికి వెళ్ళాలన్నా, ఆయన నామస్మరణ చేయాలన్నా, ఆయన గురించి వినాలన్నా కూడా తొందరగా ఆయన మనం వినటం అనేది జరగని పని అనమాట.
ఎవరు అంటే నేను అనుకున్నాను, దత్తాత్రేయుడి టెంపుల్కి వెళ్ళాలన్నా, ఆయన పూజలు చేయాలన్నా ఆయన తొందరగా దొరకడు, ఆయన చాలా పరీక్షలు పెడుతూ ఉంటారు అని అంటే నేను అనుకున్నా, మనం పూజ చేయాలని సంకల్పించుకోవాలి కానీ ఎంతసేపు అని అనుకున్నా. కానీ నా లైఫ్లో మాత్రం ఒక 4-5 మంత్స్ నుంచి నేను ఈ పారాయణ చేయాలి, దత్తాత్రేయ క్షేత్రానికి వెళ్ళాలి, గానుగాపూర్, అది కూడా గురువారం దర్శనం చేసుకోవాలి అని అనుకున్నవన్నీ కూడా నాకున్న డౌట్స్ మొత్తం అన్నీ కూడా నాకే భగవంతుడు తీర్చాడు, ఎవరో కాదు. మొత్తానికి అయితే బయలుదేరిపోయాము. బయలుదేరటం కూడా కొంచెం లేట్గా బయలుదేరేసరికి 10:30 దాటిపోయింది. అందులో మా పాప కొంచెం బాగాలేదనేసరికి ఒక half an hour 1 hour wait చేసి ఆ తర్వాత మళ్ళీ బయలుదేరాలా వద్దా అని అనుకుంటూ సరే మెడిసిన్స్ అన్నీ పెట్టుకొని చిన్నగా బయలుదేరాము. చేరుకునేసరికి మాకు 3 అయింది. సరే ముందు రూములు ఏమీ బుక్ చేసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయాం. దత్తక్షేత్రానికి వెళ్ళి స్వామివారి దత్తుడిని చూసి దండం పెట్టుకుందాము. టెంపుల్కి వెళ్ళి రీచ్ అయ్యే వరకు కూడా అవుతుందా కాదా, అవుతుందా కాదా కాదు, ఖచ్చితంగా ఇవాళ స్వామివారిని దర్శనం చేసుకోవాలి ఏదేమైనా సరే అనే నమ్మకం కొంచెం గట్టిగా ముందుకు తీసుకువెళ్ళింది. వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది ప్రతి ఒక్కరూ నోట్ చేసుకోవాల్సిన విషయము. మరి నాకైతే తెలియదు, నేను ఎక్కడా కూడా వినలేదు, ఎవరిది వ్లాగ్స్ కానీ ఎవరు టెంపుల్స్లో కానీ చెప్పిన వాళ్ళలో వినలేదు. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా ఇది నోట్ చేసుకోండి. దత్తాత్రేయ క్షేత్రానికి మనం ganugapuram వెళ్ళినప్పుడు దత్తుల వారిని అక్కడ మూలమూర్తితో పాటు మెయిన్గా చూడాల్సింది మనం పాదుకలు. స్వామివారు పాదుకా రూపంలో అక్కడ అందరికీ సాక్షాత్కరిస్తానని దత్త చరిత్రలోనే ఉంది మనకి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు పాదుకా దర్శనం అవ్వలేదు. ఏంటిది ఇది, పాదుకలు లేవేంటి అని అన్నాను. అన్న వెంటనే చూడగానే అక్కడ వెంటనే సెక్యూరిటీ అన్నారు, పాదుక దర్శనం ఇప్పుడు లేదు, క్లోజ్ అని అన్నాడు. అయ్యో అదేంటి ఇంత దూరం నుంచి వస్తే స్వామి ఏంటి కనీసం పాదుకల దర్శనం అవ్వలేదు సరే అని అనుకున్నాం. సరే వన్ నైట్ ఉండడానికే ప్రిపరేషన్తోనే వెళ్ళాము, ఆ రాత్రి అక్కడ నిద్ర చేద్దాము అని. కానీ ముందుగా ఏది చూడలేదు, అంటే ఇలా వెళ్ళాలి, అలా చూడాలి, అలా చేయాలి అనే ఆలోచనతో కాదు, దత్తుడిని చూడాలి, ఆయన దర్శనం కావాలి అనే ఒక్క సంకల్పమే బాగా మైండ్లో నడుస్తోంది. మొత్తానికైతే గురువారం నాడు స్వామివారి దర్శనం అయితే అయింది, కానీ పాదుకా దర్శనం కాలేదు. సరే అని చెప్పేసి అక్కడున్న పూజారులను అడిగితే మార్నింగ్ 3 o'clock నుంచి ఈ ఆఫ్టర్నూన్ 2 o'clock వరకు పాదుకా దర్శనం అనేది చూపిస్తారట. ఆ తర్వాత మూలమూర్తి బయటకు వచ్చి దర్శనం చేస్తారు. సాయంకాలం ఏం చేస్తారంటే స్వామిని కూడా లోపలికి మనం కన్నుల్లోంచి చూస్తాం కదా, అక్కడికి స్వామి మళ్ళీ యథాస్థానంలో కూర్చోబెడతారు స్వామిని. ఇదంతా జరిగిందనమాట గురువారం నాడు మాకు జరిగిన దర్శనం ఇదనమాట. వెళ్ళగానే స్వామివారు బయటికి వచ్చారు, మూలమూర్తి గర్భగుడిలోంచి కొంచెం బయటకు వచ్చారు. అది స్వామిని దర్శించుకున్నాం, దండం పెట్టుకున్నాం. ఒక 11 ప్రదక్షిణాలు, ఇక 11 ప్రదక్షిణాలు చేసేసి ఒక కాసేపు కూర్చొని ఇక రూమ్స్ చూసుకున్నాం. ఒక 5-6 హోటల్స్ అన్ని తిరిగిన తర్వాత ఫైనల్లీ ఒక రూమ్కి అయితే చూసుకున్నాం. అక్కడ ఫ్రెషప్ అయిపోయి ఈవినింగ్ 7 o'clockకి ఆ రోజు గురువారం కదా, పల్లకి సేవ అని అన్నారు. సరే అని చెప్పి గబగబా రెడీ అయిపోయి ఫ్రెషప్ అయిపోయి 7 కల్లా వెళ్ళిపోయాను అనమాట. అబ్బో ఇంకా హాఫ్ అన్ అవర్ ముందు వచ్చేసామని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా చుట్టూ ఉన్నవన్నీ దర్శనం చేసేసుకొని కూర్చొని ఒక పక్కన కూర్చొని దత్తనామం చేసుకుంటున్నాం అనమాట. ఈ లోపల చాలామంది జనం వచ్చేసారు. మేము అంత అబ్జర్వ్ చేయలేదు, వెనకాల కూర్చునేసరికి బాగా జనం వచ్చేసారు. వామ్మో ఇంత జనంలోంచా అని అనుకున్నాం. ఇంకా 7:45 అయిపోయింది. ఇక్కడ పల్లకీ సేవ ఎవరైనా చేయించుకోవాలంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మనం టెంపుల్కి వచ్చినప్పుడు ఒక 2 అవర్స్ ముందు ఒక 5-6 o'clock వచ్చినప్పుడు అక్కడ మనం కౌంటర్లో అడిగితే వాళ్ళు టికెట్స్ ఇస్తారు. టికెట్స్ తీసుకొని పల్లకీ సేవకి మనం పల్లకీ మోయటం అనమాట. స్వామివారు అందులో కూర్చుంటే నేను పల్లకీ వీడియోలన్నీ ఇందులో పెట్టాను, తప్పకుండా అయితే దత్తుల వారిని చూడండి. ఇక్కడ పల్లకీలోకి కూడా స్వామివారు మధ్యలో మూర్తి వస్తారనమాట. మొత్తం మూర్తి మొత్తం కదిలిరారు, మధ్యలో ఉన్న మూర్తి స్వామివారు పల్లకీ సేవకు వస్తారు. అలాగా ఆ పల్లకీ సేవ ఎంత ఆనందాన్ని కలిగించిందో అసలు నిజంగా. గురువారం నేనేమనుకున్నా, మొట్టమొదటిసారి పారాయణ చేయగలిగితే చాలు అనుకున్నాను. అసలు ఫస్ట్ పారాయణ చేయాలి, ganugapuram వెళ్ళాలి అని అనుకున్నా. ఆ తర్వాత పారాయణ చేయటము, పారాయణ తర్వాత దత్తా క్షేత్రానికి గణపతి సచ్చిదానంద స్వామి టెంపుల్కి వెళ్ళి రావటము, ఆ తర్వాత గానుగాపూర్ గురువారం దర్శనం చేసుకోవడం మొదలు నేనైతే ఎలా అయితే అనుకున్నానో ఆర్డర్ ప్రకారం అన్నీ జరిగాయి. కాకపోతే నాతో గ్రౌండ్ వర్క్ చేయించాడు. ఏంటి అంటే నువ్వు బాగా ఫస్ట్ దత్తుడిని నమ్మాలి, ఆ తర్వాత నమ్మకము, సంకల్పము, భక్తి ఈ మూడు ఒకే స్థాయిలో ఉండాలి, ఏ ఒక్కటి కూడా తగ్గిపోకూడదు అసలు. అట్లా మొత్తానికి పారాయణ చేయటం, గురువారం దర్శనం, స్వామివారిది పల్లకీ సేవ, అక్కడ 3 రౌండ్లు చక్కగా స్వామివారు 3 ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత గర్భగుడిలోకి వెళ్ళిపోయారనమాట. ఇక ఫైనల్లీ ఆ రోజైతే మేము పాదుకల దర్శనం అయితే చేసుకోలేదు. ఇక పొద్దున్నే శుక్రవారం నాడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి 6-6:30 కల్లా టెంపుల్కి వచ్చేసేసి పొద్దున్నే ఆయన దర్శనం చేసుకొని పాదుకలు దర్శనం చేసుకున్నాక అమ్మయ్యా నేను ganugapuram వచ్చి ఈ క్షేత్రంలో దత్తుల వారిని దర్శనం చేసుకొని ఇంత భాగ్యాన్ని కలిగించిన మీకు ఇంకా నేను ఏమీ ఇచ్చుకోలేను ఈ భక్తిని తప్ప అని కన్నీటి పర్యంతం అయిపోయా నేనైతే. అసలు బాగా అసలు కళ్ళమ్మ నీళ్లు ఆగలేదు. ఇంకా తర్వాత కల్లేశ్వరుడు టెంపుల్, త్రివేణి సంగమం ఇవన్నీ చూసుకోవడం జరిగిందనమాట. చూసుకొని అవన్నీ వీడియోస్ కూడా నేను పెట్టాను, తప్పకుండా వీడియోని మొదటి నుంచి చివరి వరకు అయితే చూడండి. dathatreyamjayanthi నాడు దత్తుడి యొక్క అనుగ్రహంతో గురుచరిత్రలోని 4వ అధ్యాయం ఇలా చెబుతోంది. ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ, Vishnu, మహేశ్వరుల నివాసానికి వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు. అత్రి మహర్షి ఆదేశం మేరకు ఆమె వలె అతిథి అభ్యాగతులను ఆదరించే సాధ్వి మరొకరు లేదన్నారు. అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలందరి వలె భయపడి అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహత్యాన్ని తగ్గించమని తమ భర్తను నిర్బంధించారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో అత్రిమహాముని ఆశ్రమానికి చేరుకున్నారు.
అనసూయాదేవి వారికి ఎదురు వెళ్లి స్వాగతం చెప్పి అర్ఘ్యపాదాద్యులను సమర్పించింది. అయ్యా, మీ రాకచేత మా ఆశ్రమం పావనమైంది. నేనేమి చేయాలో సెలవియ్యండి అని అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యలోకి వెళ్లారు అని చెప్పింది. అప్పుడు ఆ అతిథులు, అమ్మా, మాకెంతో ఆకలిగా ఉన్నది. నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేదు కదా, మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు. ఆమె లోపలకు వెళ్లి విస్తళ్లు వేసి, అయ్యలారా, భోజనానికి రండి, దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు వారు, సాధ్వి, నీవు మాకు ఆతిథ్యమిస్తావని మాట ఇచ్చావు, కానీ మాదొక షరతు ఉన్నది. నీవు నగ్నంగా వచ్చి భోజనం వడ్డిస్తేనే మేము తింటాం, లేకపోతే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతామన్నారు. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది. అంతేకాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును తీసుకువెళ్ళిపోతాడని శాస్త్రం. కానీ పరపురుషుల ఎదుట నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది. పరస్పర విరుద్ధమైన ధర్మాధర్మాల మధ్య చిక్కుకుపోయింది ఆమె. అతిథులు సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది. వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకుంది. తపోమూర్తి అయిన అత్రి మహర్షి, పవిత్రురాలైన నాకు కామభయం లేదు. ఆకలితో అన్నమడిగిన వీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే కాని పరపురుషులు కారు అనుకుని ఆ సాధ్వి, అయ్యలారా, అలాగే చేస్తాను, భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్ళి అత్రి మహర్షి పాదుకలతో, నేను మీ ఆజ్ఞ మేరకు నా బిడ్డలన్న భావనతో భోజనాన్ని వడ్డిస్తాను అని చెప్పుకున్నది. ఆమె యొక్క పాతివ్రత్య మహత్యమైన సంకల్పం వలనే ఆమె భోజనం వడ్డించడానికి నగ్నంగా వెళ్లేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు. ఆమె భావనను అనుసరించి ఆమెకు బాలింతరాని వలె స్తన్యమొచ్చింది. ఆమె వెంటనే బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది. వెంటనే మరలా వస్త్రాలు ధరించింది. నిరంతరం సృష్టి చేసి అలసిన వాడిలా బ్రహ్మదేవుడు, ప్రపంచాన్ని పాలించి అలసిన వాడిలా మహావిష్ణువు, జగత్ సంహార కార్యం వలన అలసిపోయిన వానిలా శంకరుడు అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమను కొంది విశ్రాంతి చెందారు. ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులని తెలుసుకుని ఉయ్యాలలో పెట్టి జరిగిన కథనే జోలగా పాడింది. ఇంతలో అత్రి మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకుని ఊయాలలో త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమై పరమాత్మను ఇలా స్తుతించాడు. ఊయలలోని పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు. త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజరూపాలతో కూడా ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడు ఆయన తన భార్య వైపు చూస్తూ, సాధ్వి, వీరు మనస్సు చేత కూడా పొందడానికి వీలు కానివారు. అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు. నీ అభిష్టమేమిటో నివేదించుకో అన్నారు. అనసూయాదేవి, స్వామి, ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కదా. కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవటమే నా అభీష్టము అన్నది. అత్రి మహర్షి సంతోషించి, మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్ముద్ధరించండి అని కోరారు. అప్పుడు వారు, మహర్షి, మమ్ము నీకు సంపూర్ణంగా దత్తం చేసుకోమన్నారు. ఆ పతివ్రతా ప్రభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిన వరమును గ్రహించి తమ లోకాలకు వెళ్లి వారి భార్యలను కలుసుకున్నారు. ఆ తరువాత అత్రి అనసూయలకు ముగ్గురు పుత్రులుగా కలిగారు. సద్గురువైన అత్రి మహర్షికి ఆత్మసమర్పణ చేసుకుని సేవించి ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనసూయాదేవి.
అత్రి మహర్షి బాలవిష్ణుమూర్తికి దత్తుడని, దర్శనం మాత్రం చేత అందరి హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవునికి చంద్రుడని, ప్రళయకర్త అయిన రుద్రునికి దుర్వాసుడని నామకరణం చేశాడు. ఈ ముగ్గురు అత్రి యొక్క సంతానం కనుక వీరిని ఆత్రేయులనని, దత్తుణ్ణి దత్తాత్రేయుడని వ్యవహరిస్తారు. ఈయనే సాక్షాత్తు పరమేశ్వరుడు, శృతులకు కూడా అందని సచ్చిదానంద స్వరూపుడు, మానవులకు అభీష్టాలు నెరవేర్చి యోగము జ్ఞానము ప్రసాదించేవాడు. స్మరించినంతన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు. దుర్వాసుడు మిక్కిలి కోపస్వభావం కలవాడైనా ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే చేకూర్చింది. తమ దివ్యాంశాలను దత్తాత్రేయుని యందుంచి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు. దూర్వాస శాపం వలనే పరమాత్మ అయిన శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. అసలు ఆయన అవతరించిందే అందుకు. దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగించవలసింది కనుక దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యం భూమిపై సంచరిస్తుంటారు. దత్తుడే ఆది గురువు, భక్తుల అభీష్టాలను నెరవేరుస్తున్నారు. కర్మచేత తప్ప సిద్ధించని పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో సత్సంకల్పం చేతనే సిద్ధిస్తుంది. కనుక ఇలాంటి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీగురుణ్ణి ఆరాధించి తరించడమెంతో సులభం. కనుక బుద్ధిపూర్వకంగా శ్రీగురుణ్ణి ఆరాధించి దత్తావతారణం గురించి విని ఆనందించి ఆ గురువు యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనందరిపై ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.